Hi guys, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో నోరూరించే కమ్మటి మష్రూమ్ బిర్యానీ ఎలా చేయాలో చాలా ఈజీగా చూపించబోతున్నాను. వీడియో మొత్తం చూడండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా మనం మష్రూమ్ బిర్యానీ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను, మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే తీసుకోవచ్చు. దీనిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత మన దగ్గరున్న మష్రూమ్స్ తీసుకోవాలి. మష్రూమ్స్ని కూడా చాలా నీట్గా క్లీన్ చేయాలి. పై పొర అంతా నల్లగా ఉంటుంది, అది కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా మందంగా మనం వీటిని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మన ఇంట్లో ఉన్న స్పైసీ బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగి, మిరియాలు, రెండు యాలకులు వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మన దగ్గరున్న కాజు కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా సిమ్లో పెట్టి దోరగా వేయించాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఆనియన్స్ అన్నది ఎంత బాగా ఫ్రై అవుతుందో మనకి బిర్యానీ అన్నది కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ మనకి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకు చూసారు కదా, కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు కూడా మనం వేయించుకున్నాం. ఆ తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్న టమాటాని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు టమాటాలు చాలు. ఈ టమాటా వేసాక కూడా మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా మగ్గడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మనం టమాటాని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా అవితే మనకి సరిపోతుంది. ఈ తర్వాత మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిని కూడా బాగా కలుపుతూ అడుగు పట్టకుండా మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టి మనం దీనిని కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మనకు స్పైసీ తగ్గట్టు, టేస్ట్ తగ్గట్టు టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా మనం సిమ్లో పెట్టుకొని బాగా ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. మష్రూమ్స్ నల్లగా అవ్వకుండా ఉప్పు నీటిలో వేసి మనం ఉంచుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఒక టే టూ టేబుల్ స్పూన్స్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగుని వేయడంతో మనకి బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని కూడా ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. మనకి బాస్మతి రైస్ అయితే గ్లాసుకి గ్లాసున్నర వాటర్ సరిపోతుంది. నేను నార్మల్ రైస్ చేస్తున్నాను కాబట్టి గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ని వేసుకుంటున్నాను. అదే మీరు కుక్కర్లో చేసినట్టయితే గ్లాస్కి గ్లాస్ పావు వాటర్ వేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ టైంలోనే మనం వాటర్ వేసిన తర్వాత మనకి టేస్ట్, ఉప్పు, కారం అన్నీ సరిపోయలేదో చూసుకొని మన టేస్ట్ తగ్గట్టు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని లాస్ట్లో కొంచెం నెయ్యిని కూడా వేసుకోవాలి. ఈ లాస్ట్లో నెయ్యిని వేయడంతో బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తర్వాత మన దగ్గర ఉన్న కొంచెం టేస్టింగ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం దీనిని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అంతేనండి, మనకి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో కమ్మటి అయిన మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.